ఫ్రెండ్స్, క్యాబేజీతో ఒరుగులు. క్యాబేజీని సన్నగా కట్ చేసి ఎండలో పెట్టేసి బాగా ఎండిపోయేటట్టుగా ఎండబెట్టాలి. ఏమాత్రం తడి లేకుండా గలగల మనకి ఎండిపోయింది బాగా తెలుస్తుంది. బాగా ఎండిపోయేటట్టు ఎండబెట్టి తర్వాత నూనెలో వేయించేసి కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర చల్లేసుకుని అన్నంలో కర్రీలాగా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, సన్నగా మిర్చి అన్నీ తరిగి, లేదంటే మనం ఏదైనా స్నాక్ ఐటెం లాగా కూడా తీసుకోవచ్చు. చిన్న పూరీలు వేయించేసుకుని పెరుగులో క్యాబేజీ వేపుడు, మిక్చరు అన్నీ కలుపుకుని తిన్నామంటే చాలా అద్భుతమైన రుచిగా ఉంటుంది. Okay friends, thank you.